హాయ్ ఫ్రెండ్స్, ఎట్టకేలకు నిన్న దురందర్ సినిమా తెలుగులో చూడటం జరిగింది. ఓటీటీ యాప్లో తెలుగులో చూశాను. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకు వచ్చిన టాకు, ఈ సినిమా గురించి వింటున్న విశ్లేషణ అంతా చూసి ఈ సినిమాని ఎందుకు తెలుగులో తీయలేదు అని చెప్పి చాలా బాధపడ్డాను. ఇలాంటి సినిమాలు, ఇది ఇండియాకి సంబంధించిన సినిమా, ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. అందువల్ల అన్ని భాషల్లోకి రిలీజ్ చేయాలి కదా, ఎందుకు రిలీజ్ చేయలేదు అని చెప్పి చాలా బాధపడ్డాను. అయితే ఇక్కడ హిందీలో చూడొచ్చు, కానీ ఫ్లూయెంట్గా అర్థం కాదు నాకు. ఏదో కొంత అర్థం చేసుకుంటాను, మేనేజ్ చేసుకుంటాను. కానీ నాకు అలా కాదు, ఫ్లూయెంట్గా టిఫిన్ తిన్నా, అన్నం తిన్నా, లేకపోతే డ్రింక్ తాగినా, ఏం చేసినా క్లియర్గా ఉండాలి. అలాగే సినిమా కూడా అంతే. ఏదో చూసాంలే వచ్చాంలే అన్నట్టు నేను చూడలేను. నేను ఒరిజినల్గా సినిమా ప్రేమికుడిని. అయితే దురందర్ మూవీ నిన్న చూడడం జరిగింది. అసలు ఈ సినిమా నాకు తెలిసి ఇంగ్లీష్ వాళ్ళు తీస్తే ఆస్కార్ కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే థాయిలాండ్లో వేసిన వారు లేరీ అనే సిటీ సెట్, లేకపోతే డైరెక్షను, లేకపోతే ప్రొడక్షను వాల్యూస్, లైటింగు, ఇంక ఇవన్నీ చెప్పుకోవద్దు, చాలా ఉన్నాయి. ఆస్కార్ ఖచ్చితంగా వస్తుంది. అది మన భారతీయ సినిమా కాబట్టి వస్తుందో రాదో నేను చెప్పలేను. ఎందుకు మీరు వెళ్తారో లేదో కూడా నేను చెప్పలేను. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశం నుంచి అండర్ కవర్ ఏజెంట్స్గా పాకిస్తాను వెళ్ళారు చాలామంది. అందులో అజిత్ దోవల్ గారు కూడా ఉన్నారు. ఆయన రోల్నే మన మాధవన్ గారు ప్లే చేశారు ఈ సినిమాలో. అజిత్ దోవల్ గారు పాకిస్తాన్ వెళ్ళి అక్కడ స్పైగా ఉండి అండర్ కవర్ ఏజెంట్గా అక్కడ ఎన్నో సంవత్సరాలు బ్రతికి ఎన్నో రహస్యాలను సేకరించి మన ఇండియాకి పంపిస్తూ ఉండేవారు. అలాగా ఇప్పటికీ చాలామంది ఉండి ఉండవచ్చు. అలాగే వాళ్ళ ఏజెంట్లు కూడా మన దేశంలో ఉండి ఉండవచ్చు. అయితే ఇక్కడ గొప్పగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నిజమైన దేశ భక్తులు ఎవరంటే వీళ్ళు. స్వతంత్ర పోరాటంలో ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు స్వతంత్రం వచ్చాక ఇప్పుడు నిజమైన పోరాట యోధులు ఎవరంటే అండర్ కవర్ ఏజెంట్స్. నిన్న దురందర్ సినిమాలో, అంటే దురందర్ సినిమాలో రణ్వీర్ సింగ్ క్యారెక్టర్ ఒరిజినల్ కాదు, ఫిక్షన్. అయితే ఎంతోమంది అండర్ కవర్ ఏజెంట్స్కి ఉదాహరణగా రణ్వీర్ సింగ్ని చూపించారు. సినిమా చాలా బాగా తీశారు. కొంత నిజం, కొంత ఫిక్షను, చాలా బాగుంది. అయితే రణ్వీర్ సింగ్ ఎదురుగా ఆయన భారతదేశ గూఢచారి, ఇంకో భారతదేశ గూఢచారి దొరికిపోతాడు విలన్స్కి. అప్పుడు ఆ పాయింట్లో రణ్వీర్ సింగ్ ఉంటాడు, మన భారతదేశ గూఢచారి దురంధర్. ఆయన చూస్తుండగానే ఇంకో భారతదేశ గూఢచారిని వారు పెట్టే చిత్రహింసలు, నరక యాతన ఎలా ఉంటుంది అంటే మనం కుర్చీలో కూర్చోలేం, అంత దారుణంగా శిక్షిస్తారు. అలాంటిది ముఖంలో ఏ భావం కనిపించనివ్వకుండా అలాగే చూస్తూ ఉన్నాడు మన దురంధర్. అలాగే అవతల గూఢచారికి తెలుసు దురంధర్ భారతదేశ గూఢచారి అని. కానీ ఇంకా ఎంతమంది ఉన్నారా మీ గూఢచారులు అని అడుగుతుంటే, విలన్ను కొడుతుంటే, చిత్రహింసలు పెడుతుంటే ఎదురుగా ఉన్న గూఢచారిని ఆయన కూడా మా భారతదేశ గూఢచారిని చెప్పడు. అంటే అసలు ఏంటి వీళ్ళు మనుషులేనా అనిపించింది ఒకసారి నాకు. దేవుళ్ళే కదా వీళ్ళు, మనుషులు కాదు అనిపించింది. మనం చిన్న చిన్న దానికే బానిసల్లాగా లొంగిపోయి వంగిపోయి ఇక్కడ బతుకుతున్నాం. అలాంటిది ఎక్కడి నుంచి వేరే దేశం వెళ్ళి అక్కడ అలవాట్లు, ఆచార వ్యవహారాలు, తిండి అంతా అలవాటు చేసుకొని ఒక ముస్లింగా కలిసిపోయి వారిని నమ్మించి వారి అడ్డాల్లోకి వెళ్ళి వాళ్ళ రహస్యాలు సేకరిస్తూ ఇండియాకి పంపిస్తున్నారంటే ఎస్, వాళ్ళే దేవుళ్ళు. కానీ ఇక్కడ మోసం, దగ, కుట్ర ఎంత పెరిగిపోయిందంటే అంత పెరిగిపోయింది. ఎంతో దారుణం. నిజంగా చెప్పాలంటే ప్రతి భారతీయుడు కూడా తెలుసుకోవాల్సిన, చూడాల్సిన ఈ సినిమా దురంధర్. కానీ మన దేశంలో ఎంతోమంది మానవ వనరులు అంటే యువత, యూత్ ఉన్నారు. కానీ వారిని ప్రభుత్వం ఉపయోగించుకోలేకపోతుంది. వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ దేశాల అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు, పాటుపడుతున్నారు. ఇది మన భారతదేశం యొక్క దౌర్భాగ్యం. 35-40 మార్కులు వచ్చిన ఒక రిజర్వేషన్ క్యాండిడేట్కి ఎంబీబీఎస్ సీటు ఇస్తున్నారు. 90% వచ్చిన ఓసీ వ్యక్తికి ఇవ్వటం లేదు. అంటే ఒక ఎంబీబీఎస్ సీటు చదువు అర్హత ఉన్నోళ్ళకి ఇవ్వాలా, రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలా? ఒక పేషెంట్ని ఆపరేషన్ చేయాలంటే ఆడికి తెలివితేటలు, దాని తాలూకు అవగాహన శక్తి ఉన్నవాడై ఉండాలా, రిజర్వేషన్ క్యాండిడేట్ అయి ఉండాలా? ఇలా చెప్పాలంటే బోల్డ్ ఉన్నాయి. నేను నరేంద్ర మోడీ గారిని చాలా ఇష్టపడతాను. అయినా తప్పు తప్పే. ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించాలి. రిజర్వేషన్ అనేది తీసేసి మెరిట్కి ఇవ్వాలి, మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వాలి. దేశం బాగుపడాలంటే మెరిట్ స్టూడెంట్స్కి ఇవ్వాలి. అంతెందుకండి, ఒక పోలీసు ఉద్యోగం రావాలంటే డబ్బిచ్చి కొనాలి. అక్కడే ఏర్పడుతుంది లంచం అనే బీజం. నేను డబ్బిచ్చి కొన్నాను, నేను న్యాయంగా ఎందుకు పనిచేస్తాను అని చెప్పి ఒక ఆలోచన పోలీసుకు వస్తుంది అంటే అది మన ఇండియా దౌర్భాగ్యం. నిజంగా కష్టపడి ఉద్యోగాలు చేద్దాం, ప్రజలకు సేవ చేద్దాం అనే పోలీసులు ఎంతోమంది ఉన్నారు. కానీ వారిని పై అధికారులు కానీ ఇంకో అధికారులు కానీ చేయనివ్వకుండా, ఇంకో అధికారులు అంటే రాజకీయ నాయకులు కరెక్ట్గా పని చేయనివ్వకుండా చేస్తున్నారు. ఏంటి, గన్ తుడుస్తూ ఉన్నప్పుడు గన్ పేలి చచ్చిపోవడం ఏంటండి? ఎన్నో న్యూస్లు విన్నాం పేపర్లో. గన్ తుడుస్తున్నప్పుడు గన్నుని మెయింటైన్ చేసే ఒక అధికారికి తెలీదా గన్ని ఎలా పెట్టి తుడవాలో? పొరపాటున గన్ పేలి చచ్చిపోయారని చెప్పి పేపర్లో వస్తుంది. పేపర్లో వస్తే ఇంత అయిపోయింది, ఆ సీన్ అక్కడితో క్లోజ్. ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా ఉంది. ఆవేశం, ఆగ్రహం, ఆవేదన అన్నీ ఉన్నాయి. దురంధర్ సినిమాని ప్రతి ఒక్కరు చూడండి. ఓటీటీ యాప్స్లో ఉన్నాయి, తెలుగులో ఉంది. అలాగే రేపు దురంధర్ 2 తెలుగులో తీస్తారు, తెలుగులో రిలీజ్ చేస్తారు, అది కూడా చూడండి. దేశం కోసం ఆలోచించండి. రాష్ట్రం, సమాజం ఇవన్నీ ఆలోచించలేవరా బాబు అంటే ఎలా? సరే, ఏమీ ఆలోచించొద్దు, కనీసం నువ్వైనా నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండు. జై హింద్.